Hi, hello, welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఈరోజు మన స్పెషల్ మామిడి పండ్లు.
మామిడి పండ్ల సీజన్ అయిపోవచ్చింది కదా. ప్రతిసారి మామిడి పళ్ళు తినడమా, పానకం పూరి చేసుకోవడమా అయింది. ఈసారి ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం. మీరు చేస్తారా మరి? అయితే ఫాలో అయిపోండి. ఫస్ట్ నేను వీటిని తీసుకొచ్చి ఒక 1 అవర్ అవుతుంది తెచ్చి నేను ఇలా వాటర్లో వేసి పెట్టాను.
ఖచ్చితంగా ఇలా వాటర్లో వేసి పెట్టండి, నీట్గా మనకి క్లీన్ అవుతాయి అన్నమాట. ఈసారి నేను ఒక మామిడి పండుతో చాలా వెరైటీ చేస్తున్నాను. దీని పైనుంచి పీల్ ఉంది కదా, దాన్ని పీల్ ఆఫ్ చేసి మంచిగా గుజ్జు తీసుకొని మనం వడగట్టుకోవాలి. దాన్ని మనం ఎలా అంటే మీకు ఇమాజినేషన్లో ఇలా చేస్తానన్నమాట. చూసారా, చాలా బాగుంది కదా, ట్రై చేద్దాం మరి.
పల్ప్ తీసుకోవడానికి ఇలా పీల్ చేసుకొని తీసుకుంటే వేస్టేజ్ పోకుండా మన తొక్కంతా చేయకుండా ఈజీగా వస్తుందన్నమాట. పైన తొక్కంతా ఇలా పీల్ చేసేసి తీసేసుకోవాలి.
మామూలుగా మనం పానకంకి చేసేటప్పుడు మెత్తగా చేసి లోపల నుంచి అంతా ఇలా తీస్తాం కదా, అలా కాకుండా ఇలా పీల్ చేసేసామనుకో ఈజీగా మనకి మంచిగా పల్పు వచ్చేస్తుంది అనమాట. వేస్టేజ్ కాకుండా చాలా బాగుంటుంది. ఇలా నేను ఒక 4 మ్యాంగోస్తో చేస్తున్నాను ఇప్పుడు. అన్నిటివి తీసేసుకొని వీటిని జ్యూసర్లో వేసేసుకొని మంచిగా పల్ప్ చేసేసుకోవాలి. మామూలుగా వీటికైతే నాకు ఏమంటారు పీచు అలాంటిది ఏం రాలేదు, అంత బాగా మంచి గుజ్జు వచ్చిందనమాట. అయినా కానీ కొంచెం ఒక్కసారి వడగట్టేసుకుంటే మనకి బెటర్. చూసారా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగా ఉంది కదా. నేను మన జ్యూసర్ది ఉంటుంది కదా, దాంతో వడగట్టేసుకున్నాను. బట్ నాకైతే ఏం పల్ప్ రాలేదండి, చెప్పాను కదా. జస్ట్ ఇలా అనేస్తే మొత్తం అంతా కడాయిలోకి వచ్చేసింది. నేను దీన్ని కడాయిలోకి ఎందుకు వేస్తున్నానంటే కొంచెం మనం ఉడికించుకోవాలి. దీంట్లో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ ఉంది, అది వేసుకోవాలి మనం. అది మనకి మామూలుగా ఈజీగా దొరుకుతుంది. స్పెషల్ ఇంగ్రీడియంట్ అంటే అందరికీ తెలియదని కాబట్టి స్పెషల్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను అంతే. చాలా బాగా వడగట్టేశాను కదా. కొన్ని మ్యాంగోస్ కొన్ని పుల్లగా కొంచెం స్వీట్నెస్ తక్కువగా ఉంటాయి కదా, అందుకని కొంచెం షుగర్ వేశాను. ఇదే నేను చెప్పిన అగర్ అగర్ వెజ్ ఇది, నాన్ వెజ్ కాదు. మనకి ఈజీగా ఆన్లైన్ స్టోర్స్లో దొరుకుతుంది. ఇది నేను ఒక 1.5 స్పూన్ వేసాను, మళ్ళీ యాడ్ చేశాను అనమాట. ప్రజెంట్ అయితే 1 స్పూన్ వేసేసి షుగర్ అగర్ అగర్ పౌడర్ మంచిగా కలిసేలాగా కలిపేసుకున్నాను.
నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను.
అంతా కరిగిపోయిన తర్వాత
ఇలాంటి కేక్ టిన్ కానీ ఏదైనా బౌల్ కానీ కొంచెం లోతుగా ఉన్నది చూసుకొని స్క్వేర్ కానీ రౌండ్ కానీ ఇలాంటిది ఒకటి రెడీ పెట్టుకోండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. దీన్ని ఈ దీంట్లోకి మార్చేసుకోవాలి.
వేడిగా ఉందండి, చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఇది ఒక నార్మల్గా కూల్ అవ్వాలి. దగ్గర దగ్గర 2 నుంచి 3 గంటలు టైం పడుతుంది. చూసారా, నేను ఒక 3 to 3.5 hours తర్వాత తీసాను ఇది. అంటే వేరే పనులన్నీ చేసేసుకొని పక్కన పెట్టేశాను అనమాట. చాలా బాగా అయింది చూసారా. సైడ్లో జస్ట్ ఇలా తీసేసి ప్లేట్లో వేసేసి జస్ట్ ట్యాప్ చేసేస్తే అంతే, జస్ట్ అలా వచ్చేసింది అనమాట. ఇలా ఇలా మొత్తం వచ్చేసింది కదా. ఎంత జల్లి జల్లీగా ఉందో తెలుసా, చాలా బాగుంది ముట్టుకుంటుంటే స్మూత్గా. మన చాయిస్ అండి. నేను మీకు చూపించాను కదా స్క్వేర్ కూడా నేను ఇంకోసారి చేశాను అనమాట. స్క్వేర్, రౌండ్స్. నేను ఇప్పుడు ఇది ఎల్లో కలర్ వచ్చింది కదా, దాంట్లో నేను కొంచెం కలర్ కలిపాను అనమాట. అందుకని అది ఆరెంజ్ కలర్లో వచ్చింది. కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి అలా వేశాను. చాలా బాగున్నాయి కదా. అసలు తింటూ ఉంటే ఇది ఫోటోషూట్కి నాకు మిగలలేదండి, అందుకే నేను మళ్ళీ చేశాను అనమాట. జస్ట్ అది పక్కన పెట్టేసుకొని పాలు మనకి ఇష్టం అండి, ఇది క్వాంటిటీని బట్టి ఇది ఎంత క్వాంటిటీ అయిందో దానికి తగ్గట్టుగా పాలు తీసుకొని దాంట్లో కూడా కొంచెం షుగర్ వేసేసుకొని మంచిగా మరిగించుకోవాలి. ఇది మరిగేటప్పుడు ఒక 2 చుక్కలంతా వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. అగర్ అగర్ పౌడర్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇవి రెండు వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు మరిగించుకొని అదే బౌల్లో ఒక హాఫ్ క్వాంటిటీ, ఇప్పుడు మన బౌల్లో ఎన్ని పాలు ఉన్నాయో దాంట్లో హాఫ్ క్వాంటిటీ ఫస్ట్ వేసేసి మనం కట్ చేసుకున్న ముక్కలు వేసేసి కొద్దిగా చల్లారనివ్వాలండి. ఒక 2 to 3 minutes. నేను యాక్చువల్లీ ఏం చేశానంటే పాలు వేసిన తర్వాత కింద ఇంకో ప్లేట్ పెట్టేసి దాని కింద వాటర్ వేసేసాను అనమాట. కొంచెం తొందరగా చల్లారుతుందని అలా అనమాట. ఇది అన్నీ వేసేసుకున్న తర్వాత మిగిలిన పాలన్నీ వేసేసి పీసెస్ ఎన్ని మిగిలినాయో అవన్నీ కూడా వేసేసుకొని దీన్ని కూడా సేమ్ ఇప్పుడు మ్యాంగో ఎలా సెట్ చేసామో అలా సెట్ అయ్యే వరకు ఆగాలి. మొత్తం అన్నీ మిల్క్ వేసేసుకొని కింద వాటర్ వేసాను అనమాట. అందుకని అలా చల్లారుతుందని అలా తిప్పుతున్నాను. మొత్తం వాటర్ అంతా వేసేసుకొని మిగిలిన మ్యాంగో పీసెస్ అన్నీ వేసేసాను. ఇది కూడా మనకి చల్లారడానికి కొంచెం టైం పడుతుంది. చల్లారి సేమ్ ఇప్పుడు మ్యాంగో ఇందాక ఎలా అయిందో అలా జల్లి జల్లిగా అయ్యేంత వరకు ఉంచేసి మనకి నచ్చిన షేప్స్లో కట్ చేసి తింటుంటే ఉంటుంది అసలు యమ్మీ యమ్మీగా ఉంటాయండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. వంట అంటే కూడా తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇందులో వేసే షుగర్ క్వాంటిటీ మన స్వీట్నెస్ని తగ్గట్టు వేసేసుకోవాలి అంతే. అంతకంటే ఏముందండి, మ్యాంగోలో షుగర్ కొంచెం వేస్తాము అండ్ పాలలో కొంచెం అగర్ అగర్ పౌడర్ అంతే. వంట అని తెలియని వాళ్ళు కాదు, చిన్న పిల్లలైనా చాలా ఈజీగా చేసేసుకొని తినేయచ్చు. బాగుంది కదా.
ఇది 2-3 అవర్స్ అయింది చూసారా.
అసలు టచ్ చేస్తుంటే ఎంత బాగా అనిపించిందో. జస్ట్ టూత్ పిక్ తోటి అలా తిప్పేశాను, సైడ్ అంతా జస్ట్ మనకి వచ్చేసింది. అండ్ మన ఇందాక మనం మ్యాంగో తీసుకున్నాం కదా, అలాగే జస్ట్ ఇలా రివర్స్ చేసేస్తే కదా అది కిందకి వచ్చేసిందండి. చాలా బాగా చూసారా, క్లీన్గా. ఇది టచ్ చేస్తే ఫీల్ మాత్రం మస్తుంది. చూసారా ఎంత బాగా ఊగుతుంది కదా. ట్రై చేసేస్తారా మరి? దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోవద్దు. అండ్ నాకు సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసారా, మీ యమ్మీగా ఉంది కదా, తప్పకుండా ట్రై చేసేసేయండి. నన్ను ఫాలో అయిపోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.